రాష్ట్రంలో బాంబు పేలుళ్ల నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. వివరాలు చూస్తే హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటన. బెంగళూరు పేలుళ్ల నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. శుక్రవారం సాయంత్రం నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. స్పెషల్ బ్రాంచ్ పోలీసులను అప్రమత్తం చేశామని, కీలక ప్రాంతాలలో తనిఖీలు జరుపుతున్నట్లు నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇక బెంగళూరు కేఫ్ పేలుడు కారణాల గురించి ఆరా తీస్తున్నామని చెప్పారు. ఇక బెంగళూరు కేఫ్ సంబంధించి డీటెయిల్స్ చూసుకుంటే అది బాంబు పేలుడే. రామేశ్వరం కేఫ్ ఘటనపై సీఎం సిద్ధరామయ్య. వివరాలు చూసినట్లయితే కనుక బెంగళూరు, కర్ణాటక రాజధాని బెంగళూరులో రామేశ్వరం కేఫ్లో చోటు చేసుకున్న పేలుళ్లో 9 మంది గాయాల పాలయ్యారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందిస్తూ అది బాంబు పేలుడేనని ఐఈడీ స్పష్టం చేశారని చెప్పారు. ఇక ఓ వ్యక్తి కేఫ్లోకి వచ్చి బ్యాగ్ పెట్టి వెళ్ళినట్లు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిందన్నారు. బ్యాగులో ఉన్న వస్తువు పేలడంతోనే ఆ ఘటన జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నప్పటికీ ఫోరెన్సిక్ బృందం నివేదిక కోసం చూస్తున్నామని పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇక రామేశ్వరం కేఫ్లో పేలుడు సంభవించినట్లు మధ్యాహ్నం 12:30కు సమాచారం వచ్చింది. అక్కడ బ్యాగు కూడా ఉంది. అది పేలుడు పదార్థం అని అయితే తెలిసింది. తక్కువ తీవ్రత కలిగిందని తెలుస్తోంది. కేఫ్లోకి వచ్చిన ఓ వ్యక్తి బ్యాగ్ని అక్కడ పెట్టి కౌంటర్లో టోకెన్ తీసుకున్నాడు. పోలీసులు అయితే క్యాషియర్ని ప్రశ్నిస్తున్నారని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పేర్కొన్నారు. మైసూర్లో విలేకరులతో మాట్లాడిన ఆయన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారని అన్నారు. ఈ ఘటనలో హోటల్ సిబ్బందితో సహా మొత్తం 9 మంది గాయాలయ్యాయని చెప్పారు. ఈ ఐఈడీ కారణంగానే పేలుడు సంభవించిందా అన్న విషయాన్ని నిర్ధారించేందుకు నమూనాలు సేకరిస్తున్నారని రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర వెల్లడించారు. గ్యాస్ లీక్ కారణంగా పేలుడు జరిగిందని వచ్చిన అనుమానాలను తోసిపుచ్చిన అగ్నిమాపక సిబ్బంది ఓ మహిళ హ్యాండ్ బ్యాగ్ అక్కడ లభించిందన్నారు. కేఫ్లో పేలుడు విషయం తెలిసిన వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు మొదలుపెట్టారు. అగ్నిమాపక సిబ్బంది, జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏతో పాటు బాంబు స్క్వాడ్, ఐబీ, ఫోరెన్సిక్ నిపుణులు రంగంలోకి దిగారు. మరోవైపు ఈ ఘటనపై కేఫ్ వ్యవస్థాపకుడు నాగరాజ్తో మాట్లాడినట్లు బెంగళూరు దక్షిణ ఎంపీ తేజస్వి సూర్య తెలిపారు. గ్యాస్ సిలిండర్ వల్ల కాదని ఓ వినియోగదారుడు వదిలి వెళ్లిన బ్యాగ్ వల్లే పేలుడు సంభవించిందని ఆయన తెలియజేసినట్లు చెప్పారు. ఇది బాంబు పేలుడు కేసేనని దీనిపై సీఎం సమాధానం చెప్పాలని ఎక్స్ వేదికగా ఆయన అయితే డిమాండ్ చేశారు. సో బెంగళూరులో బాంబు పేలుడు ప్రభావంతో అయితే కనుక హైదరాబాద్లో కూడా హై అలర్ట్ ప్రకటన అయితే జారీ చేసి కీలక ప్రాంతాల్లో తనిఖీలు జరుపుతున్నట్లు నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి అయితే వెల్లడించారు.